తాజా సమాచారం చూస్తున్నాం. గొర్రెల పంపిణీ స్కామ్ కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. గొర్రెల పంపిణీ అవకతవకల్లో నలుగురిని ఏసీబీ అరెస్ట్ చేసింది. పశుసంవర్ధక శాఖ అధికారులను ఈ సందర్భంగా అరెస్ట్ చేశారు. గొర్రెల పంపిణీలో 2,10,00,000 రూపాయలను వీరు కొట్టేసినట్లు గుర్తించారు. పశుసంవర్ధక శాఖ assistant director Ravi, Kamareddy area hospital assistant director Aditya, Rangareddy ground water manager రఘుపతిని ACB అధికారులు అరెస్ట్ చేశారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. Kumar,
Thank you Murthy. గొర్రెల పంపిణీ స్కామ్ లో ప్రస్తుతానికి నలుగురిని అయితే అధికారులు అయితే అరెస్ట్ చేయడం జరిగింది. ఏదైతే పశు సంవర్ధక శాఖ అధికారులు అయితే ప్రస్తుతం ఏసీబీ అధికారులు అయితే అరెస్ట్ చేశారు. ఏదైతే గొర్రెల పంపిణీకి సంబంధించి 2.10 కోట్లు స్కామ్ జరిగింది. అలాగే ఇందులో అధికారులు కూడా 2.10 కోట్లు కొట్టేసినట్లు కూడా ఏదైతే ఏసీబీ అధికారులకు ఆధారం ఉండడంతో ప్రస్తుతం ఒక నలుగురిని అయితే అరెస్ట్ చేశారు. ఏదైతే పశు సంవర్ధక శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ రవి, అలాగే Kamareddy area hospital assistant director ఆదిత్యను కూడా అరెస్ట్ చేశారు. అలాగే కామారెడ్డికి సంబంధించి ఆదిత్య గణేష్ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే రంగారెడ్డి గ్రౌండ్ వాటర్ మేనేజర్ రఘుపతిని కూడా అరెస్ట్ చేశారు. ఏదైతే కంపెనీకి సంబంధించి ఈ స్కామ్ అయితే భారీ ఎత్తున ఉన్నదని చెప్పి కూడా ఏసీబీ అధికారులు అయితే ప్రస్తుతం గుర్తిస్తున్నారు. ముఖ్యంగా ఏదైతే గొర్రెలకు సంబంధించి ఒక ఆటో అలాగే బైక్ అంబులెన్స్ లో తరలించినట్లు రికార్డులు సృష్టించి వీళ్ళైతే ఈ స్కామ్ చేసినట్లు కూడా అధికారులు ఇప్పటికే గుర్తించారు. అలాగే మొత్తానికి దీనికి సంబంధించి ప్రస్తుతం ఈ రోజు నలుగురిని అయితే అరెస్ట్ చేశారు. అలాగే దీనిపై కూడా పూర్తిగా విచారణ అయితే చేపడుతున్నారు. ఏదైతే ఈ నలుగురిని అరెస్ట్ చేసిన తదనంతరం కూడా వీళ్ళని అయితే విచారించిన తర్వాత ఈ స్కామ్ లో ఎంతమంది ఉన్నారనే కోణంలో కూడా ప్రస్తుతం ఏసీబీ అధికారులు అయితే విచారిస్తున్నారు. మొత్తానికి గొర్రెల పంపిణీలోకి సంబంధించి 2.10 కోట్లు వీళ్ళు కొట్టేసినట్లు కూడా ఆధారాలు ఉండడంతో ప్రస్తుతం వీళ్ళైతే అరెస్ట్ అయితే చేసి ప్రస్తుతం ఏదైతే వీళ్ళు విచారించే పనులు అయితే ఏసీబీ అధికారులు అయితే ఉన్నారు. Murthy.
thank you Kumar, thanks for updates.